చిట్టమూరు మండలం పిట్టివానిపల్లి గ్రామంలో ప్రభుత్వ ఆధీనం భూములను ఆక్రమించి రొయ్యలు సాగు చేస్తున్నారని గ్రామస్తులు తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ గ్రామంలో కొందరు భూస్వాములు ఇష్టారాజ్యంగా ప్రభుత్వ భూములు ఆక్రమించి రొయ్యల సాగు చేస్తున్నారని ఈ విషయమై గతంలో కూడా తహసీల్దార్కు తెలియజేయడం జరిగిందన్నారు. కనీసం పొలాల్లోకి వెళ్లేందుకు దారి కూడా లేకుండా పోరంపోకు భూముల్లో అక్రమంగా రొయ్యలు గుంతలు చేస్తున్నారన్నారు. ప్రభుత్వ భూములు కాపాడవలసిన వీఆర్ఓ భూస్వాములకు కొమ్ము కాస్తున్నారని గ్రామస్తులు ఆరోపించారు. ప్రభుత్వ ఆధీనం భూములను ఆక్రమించినట్లయితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ నరేష్ హెచ్చరించారు.
తహసీల్దార్కి మా పిట్టివానిపల్లి, చిట్టమూరు మండలం, తిరుపతి జిల్లా. మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ కాపురస్తులో ఉన్నాము. ఇక్కడ కొంతమంది భూస్వాములు అక్రమం అయిపోతున్నది. రొయ్యల గుండ్ల సాగు ఎక్కువ చేసి అనాదినంలో ఎక్కడ పట్టినా మాది ల్యాండ్ ఉంది, మాది ల్యాండ్ ఉంది పాస్బుక్లు చూపిస్తే రొయ్యల గుంటలకు ఒక పది సెంట్లు ఉన్నా ఐదు సెంట్లు ఉన్నా అక్రమ గుంటలు దోయేస్తూ ఉన్నారు. అవతలకి యువతలకి ఎక్కడ పోయే దారులు కూడా లేకుండా చేస్తూ ఉన్నారు. అడిగితే మాకు పట్టాలు వచ్చేసినాయి, మా పట్టాలు వచ్చేసినాయి అంటున్నారు. అంతకుముందు సమాచార చట్టం కింద మేము వెనక చేపిస్తే మన రెవెన్యూ డిపార్ట్మెంట్లో ప్రభుత్వంలో ఉంటే ఎంత ఉందని చెప్పనన్నారు. ఇప్పుడు చూస్తే పట్టాలు ఇచ్చేస్తున్నారని చెప్పనన్నారు. గవర్నమెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? విఆర్ఓ కానీ ఎంఆర్ఓ కానీ మేము అంతకుముందు అర్జీ ఇచ్చుకున్నాము. పదిసార్లు ఇప్పించుకున్నా కానీ పలుమార్లు ఏది స్పందన లేదు. దీనికి ఏదైనా కానీ మాకు ఈ తహసీల్దారు సహాయం చేయాల్సిందిగా మరి ముందున్న పాత ఎంఆర్ఓ కూడా మేము వినిపించుకున్నాము. పాత ఎంఆర్ఓ అన్యాయమే జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి పాత ఎంఆర్ఓ గారు చెప్పారు. ప్రభుత్వ భూములో భూస్వాములైన పది ఎకరాలు ఆక్రమించుకునేస్తున్నాడు. మా బోటోలు భూమి లేనోళ్ళు మాకు చెందుతుందా? పది ఎకరాలు ఉన్న రైతులకు ఓలే చెందుతుందా? ఎక్కడ పది సెంట్లు ఉన్నా కానీ మా భూమి మా భూమి మా భూమి అనేసి ఇదే డిపార్ట్మెంట్గా ఇదే విధంగా అడుగుతా ఉన్నాడు. మేము ఎప్పుడు పేదవాళ్ళకి ఎప్పుడు న్యాయం జరుగుతుంది? న్యాయం జరిగేదాకా మేము ఇదే విధంగా ఉండాల్సిందేనా? అధికారులకి మా సమస్య ఎందుకు పట్టించుకోవడం లేదు? పేద ప్రజలు ఉన్నారు కదా, ఇన్నిసార్లు వినిపించుకున్నాం కదా, ఒక్క మాట కాడ పది ఎకరాలు ఉన్న భూస్వాములు ఓలే డబ్బులు ఇస్తే గానా ఓలిగానా పట్టించుకుంటున్నారా, లేకపోతే మాకు కూడా పట్టించుకుంటారా లేదా? ఇది ఖచ్చితంగా అనేది ఇదే విధంగా ఎక్కడ ఉన్న సెంటు ఉన్నా కానీ పది సెంట్లు ఉన్నా కానీ ఆక్రమణగా చేసుకొని ఈ విధంగా చేసుకుంటా పోతా ఉంటే మా బాధ ఇప్పుడు ఎవరు ప్రభుత్వం ఎప్పుడు పట్టించుకుంటుంది? కాపాడాల్సిన బాధ్యత ఎవరిది? గవర్నమెంట్ది. మేము పలుమార్లు వచ్చి ఎంఆర్ఓకి అర్జీ పెట్టుకున్నా కానీ ఎందుకు వచ్చి వాళ్ళు కాపాడలేకపోతున్నారు ప్రభుత్వ భూమిని? ప్రభుత్వ భూములు లేని వాళ్ళకి పేదలకు ఇవ్వాలి కానీ పది ఎకరాలు ఉన్న భూస్వాములకే మీరు కట్టబెడుతున్నారా? మీరు ఏటకి వాళ్ళకి కొమ్ముగా చేస్తున్నారా? దీన్ని మాత్రం అన్యాయంగా ఖచ్చితంగా అనేది మాకు న్యాయం చేయాలి. మేము ఎంఆర్ఓ గారు చెప్పిన రోడ్డు పక్కన ఇరవై సెంట్ల భూమి ఉన్నా కానీ దాని అక్రమణగా నేను జేసీ పెట్టి గుంట దోస్తుంటే ఎంఆర్ఓ గారికి మేము అర్జీ వినిపించుకున్నా కానీ అసలు విఆర్ఓ గారు ఉన్నారా లేరా ఏంది అనేది అసలు విషయం మాకు తెలియనే తెలియడం లేదు. ఈ రోజుకి ఏ స్పందన లేదు. గ్రామంలో ఏం జరుగుతుందనే విషయం మన విఆర్ఓ గారు అసలు ఏం చేస్తున్నారు? మరి మరి విఆర్ఓ గారు అయితే ఏం అసలు ఈ ఊరు భూస్వాములకే కొమ్ము కాస్తున్నాడా, ఏం చేస్తున్నాడు? ప్రభుత్వ భూమి కనబడితే అతనికి రొయ్యల గుంటలే కనబడుతున్నాయి. ఎక్కడ రెండు సెంట్లున్నా పది సెంట్లున్నా తీసేసి రొయ్యల గుంటలు చేసే సాగు చేయాల్సిన ఉద్దేశంతోనే ఇదే విధంగా ప్రభుత్వ భూమిని మొత్తం ఆక్రమించేసి రొయ్యల గుంటలు చేసేలా అనే కమ్ము కాయాలా ఇదే విధంతో ఉన్నాడు. ఎంఆర్ఓ గారికి వినిపించుకునేది ఏమనగా, యువతల సప్లై ఛానల్ ఉంది, పక్కన రోడ్డు ఉంది, ఇరవై సెంట్లుగా ఉంటుంది. అక్కడ ఇరవై సెంట్లు నేను జేసీబీ పెట్టి అక్రమంగా రొయ్యల గుంటలు చేయాలని చెప్పనేసి అనుకుంటున్నాడు. ఎంఆర్ఓ గారు వచ్చి ఏంది ఏం జరుగుతుంది, మాకు న్యాయం చేయాలా లేదు, ఇక్కడ మాకు న్యాయం జరగలేదా, గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉందో మేము చూపిస్తాం రండి, గవర్నమెంట్ ల్యాండ్లో లేని వాళ్ళకి పేద ప్రజలకు సహాయం చేయండి. ఇదే విధంగా మీరు కానీ న్యాయం చేయకపోతే సబ్ కలెక్టర్ కాడకు పోతాం, సబ్ కలెక్టర్ న్యాయం చేయకపోతే కలెక్టర్ కాడ పోయేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇక్కడ కాడ న్యాయం జరగలేదంటే మేము ఫ్యామిలీ మొత్తం ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతాము. చేసి ఎంఆర్ఓ గారికి వినిపించుకోదంటే నాలాంటి పేదలు ఎంతోమంది ఉన్నారు. ఈ ప్రభుత్వ భూమి సర్వే చేసి పేద ప్రజలకు చేసేటట్టుగా ఇంకనన్నా న్యాయం చేయండి. ఇంతటితో గానే ఆకుండా ఉంటే ఇంకా భూ ఆక్రమణ పిట్టువాని పళ్ళు ఇంకా ఎక్కువైపోతుంది. రాను రాను కనీసం వాళ్ళ ఇంట్లో కూడా కనీసం వాళ్ళ ఇల్లు పక్కనున్న అరసెంటు కూడా తీర్చుకునే పరిస్థితి అయిపోతుంది ఇక్కడ. ఎంఆర్ఓ గారు మాకు న్యాయం చేయండి.
డబ్బులతో కాలువలు దోవేదంటే
మీరు ఒకటి పబ్లిక్ పర్పస్ కింద ఇటుండే ల్యాండ్ ఆక్యుపై చేసినా అది నేను ఒప్పుకునే పరిస్థితి లేదు.
అవును సార్, అవును సార్, అవును.
అది అదే దాన్ని దానికి ములాజీలో పెట్టమని పిఎస్లు విఆర్ఓని నేను పంపిస్తాను, చూపించమని చూస్తారు. వాళ్ళు రిపోర్ట్ ఇస్తే దాని ప్రకారం నేను యాక్షన్ తీసుకుంటాను. ముప్పై ఆరులో కొంతమందికి ఇచ్చున్నాం సార్.
లేదు సార్, కొద్దిమంది ఈ ఎక్స్టెంట్ లో మాత్రం ఎవరు లేరు.
ముప్పై
ముప్పై ఆరు
ముప్పై ఆరులో వన్ రెండు పద్నాలుగు
ఫైవ్ హండ్రెడ్ మీటర్ ఉంటుంది సార్ దానికి వాళ్ళకి ఇప్పుడు ఇష్యూ
ముప్పై ఆరులో వన్ దాని మీద ఆ సర్వే నెంబర్ లేదు సార్, ఆ నెంబర్ నేరుగా లేదు.
వేరే ఎక్స్టెంట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ వస్తుంది దానికి దీనికి. వాళ్ళకి ఇష్యూ దానికి ఇప్పుడు ఇష్యూ జరిగిందని ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది.
ఇప్పుడు వాడు అది ఇది చూపించి ఇది
అదే
కావాలంటే ఎవరు?
సార్ పోయే దారి ఇది.
అది ఇస్తాను
అదే అదే రేపు నేను పంపిస్తాను, నేను పంపిస్తాను.
వేరే దాంట్లో తీసుకుంటే దీని ఇష్యూ చేస్తాను.
అది వాళ్ళు మంచిగా ఇచ్చేస్తున్నాడు, బుడద వేస్తున్నాడు మనిషి.
ఇప్పుడు మనకి పట్టా ఉన్నదని చెప్పి మనం ఇన్ని రోజులు ఖాళీగా ఉన్నాం కదా సార్. ఇంతకుముందు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అట్లే ఉన్నది, నాకు తెలిసినంత వరకు.
చాలా సమస్య ఉంది సార్ అక్కడ.
ఇప్పుడు మనం మన కై అన్నప్పుడు మనం ఖాళీగా ఉంచం కదా.
అంతే కదా,
అదే.
మేము దాన్ని ఒడ్లు పోసుకునే దానికి ఒడ్లకు వాడుకున్నాం సార్. దాన్ని పైరు పోసుకుంటాం ప్లస్
పబ్లిక్ పర్పస్.
రెండు మూడు కాదు సార్ ఇది.
వస్తుంది అది. దానిలో లోడ్ వేసి కుడికాల కట్టే జరిపేస్తున్నాం సార్. అట్లా వాళ్ళు కట్టే రౌడీ అన్నట్టు
పదకొండు మాటలు
మామూలు కాలం సార్ ఇది, మామూలు
మాట్లాడుతున్నాం.
మేము సార్
కాలం.
మూడు కూడా ఏమో అట్లా చేస్తారు.
ఏం చేద్దాం సార్ ఇప్పుడు మళ్ళీ వేరే వాళ్ళు వచ్చేసారు.
మేము కూడా సార్, ఊరు కాదు ఇది చెట్టు డిస్ప్యూట్ చెట్టు మీరు
పంట కాలం సార్, పైరు పోతుంటే అబ్జెక్షన్ చేస్తారు. ఫీల్డ్ అసిస్టెంట్ని వీళ్ళని ఉపాధి హామీ అర్జెంట్ రాపించాం సార్. మీకు ఇద్దాం లేట్ మీరు లేట్ అయ్యేటప్పుడు కాకుండా కెనాల్ అదే అర్జెంట్ సార్.
చెట్టు కూడా చాలా డిస్ప్యూట్ లేదు, మీ లైన్ రావాలి. మీ అసలు కాదు.
పంట కాలం సార్, మూడు కాలం.
నరేష్, తహసీల్దార్ చిట్టమూరు. పిట్టివానిపల్లి గ్రామం, చిట్టమూరు మండలంలో ఉన్న రైతులు కొంతమంది ఆ గ్రామంలో సర్వే నెంబరు ముప్పై ఆరులో ఎనిమిది ఎకరాల అరవై నాలుగు సెంట్ల అనాధీనం భూమి ఉంది. దాంట్లో గతంలో కొంతమందికి అసైన్మెంట్లు ఇచ్చున్నారు. ఆ అసైన్మెంట్లు ఇచ్చి మిగతా కొంత ల్యాండ్ పబ్లిక్ పర్పస్ కింద ఉందని ఆ ల్యాండ్ని ఆక్రమించారని చెప్తున్నారు. పబ్లిక్ పర్పస్ కింద ఉన్న ల్యాండ్ని మునేమ్మ పేరు మందల పద్మ అనే వాళ్ళకి మనం అరవై ఐదు సెంట్లు, మందల పద్మ అరవై ఐదు సెంట్లు ఇచ్చినట్టుగా మనకు రికార్డులో ఉంది అసైన్మెంట్. వీళ్ళు ఈ అరవై ఐదు సెంట్లు కాకుండా కూడా ఎక్స్ట్రా కొంత పబ్లిక్ పర్పస్ కింద ఉన్న ల్యాండ్ని ఆక్రమించారనేది గ్రామస్తుల అభియోగం. దీన్ని రేపు నేను విఆర్ఓ సర్వేరు ఆర్ఐని పంపించి ఎంక్వైరీ చేయించి వాస్తవాలు రికార్డుని పరిశీలించి తగు చర్యలు తీసుకుంటారని తెలియజేస్తా ఉన్నాను. పబ్లిక్ పర్పస్ ల్యాండ్ ఎవరిదైనా సరే ఆక్రమణ కానీ గురైతే మాత్రం తక్షణ చర్యలు తప్పవు. దాంట్లో.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. తొంభై తొమ్మిది రూపాయల పాలీ కాటన్ శారీ ముప్పై రూపాయలు మాత్రమే. పిల్లో నలభై తొమ్మిది రూపాయలు, నూట తొంభై తొమ్మిది రూపాయల షిఫాన్ శారీ తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల కరల్ క్రేప్ శారీ నూట తొంభై తొమ్మిది, ఐదు వందల రూపాయల రాశీపురం కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ నాలుగు వందల యాభై, షర్ట్ ప్లస్ ప్యాంట్ బిట్ నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కిడ్స్ బాబా సూట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Shubhamastu shopping mall, V R C centre, Nellore.